బతుకమ్మ పండుగ రోజు yadagirigutta టెంపుల్కి ముగ్గురు మైనర్ బాలికల్ని తీసుకెళ్లి ఇంకో ముగ్గురు వ్యక్తులు వాళ్ళపైన 9వ తరగతి చదువుతున్న మైనర్ బాలికల పైన అత్యాచారం చేసిన విషయం చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హలో ఫ్రెండ్స్, సోషల్ మీడియా ప్రభావం పిల్లల పైన, ముఖ్యంగా మైనర్ అమ్మాయిల పైన కానీ మైనర్ అబ్బాయిల పైన కానీ ఎలా చూపిస్తున్నాయి అంటే దాని ప్రభావం వాళ్ళు దానికి ఎలా అడిక్ట్ అవుతారు అని చెప్పేసి తల్లిదండ్రి, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రి పిల్లలు ఫోన్లలో ఏం చూస్తుర్రు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒక కన్నేసి ఉంటారు. 20 డేట్ బతుకమ్మ, ఈ నెల 20 డేట్ రోజు బతుకమ్మ పండుగ రోజు జరిగిన ఒక సంఘటన, ముగ్గురు మైనర్ బాలికల పైన ఇంకో ముగ్గురు అబ్బాయిలు అత్యాచారం చేశారు. అసలు ఏం జరిగిందంటే, ఎవరైతే ఈ అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు 9th class HYD అల్వాల్లోని వెంకటాపురం village చెందిన అమ్మాయిలు ఒకటే స్కూల్లో చదువుతున్నారంట. వాళ్ళు నైన్త్ క్లాస్ చదువుతున్నారు అమ్మాయిలు. అయితే వాళ్ళు ఇంట్లో చెప్పకుండా ఎక్కడికైనా బయటికి వెళ్దామని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యి బతుకమ్మ పండుగ రోజు బయటకు వచ్చారు. ఇంట్లో పేరెంట్స్కి ఏం చెప్పారు అంటే, మేము స్కూల్కి వెళ్తున్నామమ్మా అని చెప్పేసి ఇంట్లో పేరెంట్స్ చెప్పేసి వచ్చారంట. కాకపోతే వాళ్ళు స్కూల్కి వెళ్ళలేరు, ఎక్కడ వెళ్ళలేరు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలన్న బిడ్డ వాళ్ళకి ఏ ప్లాన్స్ లేదు, కాకపోతే బయటికి వెళ్ళాలి. చాలా మంది టూర్స్ అది ఇది అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు అయిపోయినాయి. ఎవరు ఏ చిన్న ఎవరైనా వాడు అక్కడ పోతున్నా అయిపోయింది. కొన్ని ఛానల్స్ ఉన్నాయి ఇప్పుడు, కొంతమంది పెడతారు, అవి ఎగ్జాక్ట్లీ వాళ్ళ పేరు చెప్పలేము కానీ కొంతమంది చిల్లర ఛానల్స్ ఇప్పుడు అవి ఇవి అని చెప్పుకుంటా ఫ్రెండ్స్తో తిరుగుకుంటా అడ్డమైన ఛానల్ పెట్టి వాళ్ళకి వీళ్ళు ఈ నిబ్బా నిబ్బిగా లేచే వేషాలకు ఎడక్ట్ అయిపోయి సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యి ఇట్లాంటి దారుణమైన సంఘటనలు, దారుణమైన ఇవి జరుగుతున్నాయి. ఏం జరిగిందంటే 20 డేట్ రోజు ఆ పిల్లలు ముగ్గురు బస్సు ఎక్కేసి సికింద్రాబాద్ వచ్చారంట. సికింద్రాబాద్ వచ్చి సికింద్రాబాద్కి వెళ్ళి ఓయిపోయారంట. ఓయికి వెళ్ళేసి ఓయిలో ఓయి బస్ స్టాండ్లో ఉన్నారంట, ఎక్కడ వెళ్ళాలో తెలియక. అయితే ఓయి బస్ స్టాండ్లో వాళ్ళు అక్కడ కూర్చున్నప్పుడు వీళ్ళు ముగ్గురు కూర్చొని చూసి ఒక అబ్బాయి మధు అనే వ్యక్తి, గండిపేట మధు, గండిపేటకి చెందిన మధు అనే వ్యక్తి జిహెచ్ఎంసీలో కాంట్రాక్టర్ ఉద్యోగం చేస్తారంట. ఆ అబ్బాయికి 22 సంవత్సరాలు ఏమో ఉన్నాయంటారు. అయితే ఆ అబ్బాయి మెల్లమెల్లగా బస్ స్టాండ్లో కూర్చున్న ఈ అమ్మాయిలతోని, మైనర్ అమ్మాయిలు 9th class అంటే వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ ఉండదు, ఎవరు ఏం చెప్పినా సరే అదే నిజం అనుకొని నమ్మేస్తారు. సో అదే క్రమంలో ఈ అతను మధు అనే వ్యక్తి వాళ్ళతో మాట మాట కలిపేసి మళ్ళీ మోటివేట్ చేసేసి ఎక్కడ వెళ్దామని చెప్పేసి వాళ్ళని యాదగిరి గుట్టకు వెళ్దామంటే మేము బిడ్డ నీతో వస్తామని చెప్పేసి వాళ్ళని యాదగిరి గుట్టకి ఇతను ఒక్కడే కాకుండా ఈ మధు అనే వ్యక్తి ఇంకా అతని స్నేహితులు ఇద్దరిని వంశీ, అరవింద్ అనే వాళ్ళకు 22 ఇయర్స్ వాళ్ళకు ఉన్నాయంట. ఇంకో అందులో కొత్తను పెట్రోల్ పంప్లో వర్క్ చేస్తున్నంట. అయితే వాళ్ళని తీసుకొని ఇక యాదగిరి గుట్టకి వెళ్ళారు. యాదగిరి గుట్టకి వెళ్ళేసి ఎవరైతే ఉన్నారు వీళ్ళ అమ్మాయిలు ఏం వాళ్ళకి ఏం తెలియదు, నమ్మిర్రు, వచ్చిర్రు, మంచిగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళతో వెళ్ళారంట. వెళ్ళేసి యాదగిరిగుట్టకి వెళ్ళారు, దేవుడి దర్శనం అయిపోయింది, టెంపుల్కి వెళ్ళారు. ఇక నైట్ అక్కడనే, మైనర్ అని తెలిసి బిట్ట నైట్ అక్కడనే ఉన్నారంట. నైట్ అక్కడనే ఉన్నారు. ఏదో లాడ్జికి వెళ్ళారంట. వాళ్ళకి అది ఇది మాయమాటలు చెప్పేసి లాడ్జికి తీసుకెళ్ళి వాళ్ళ పైన అత్యాచారం చేసిర్రు. ముగ్గురికి ముగ్గురు అత్యాచారం చేసి మళ్ళీ యథావిధిగా పొద్దున బస్ స్టాప్లో వదిలేసారు. అసలు విషయం ఎలా బయట పడుతుందంటే, ఎవరైతే స్కూల్ మేడం ఉన్నదో ఆ మేడం పేరెంట్స్కి ఫోన్ చేసి ఈరోజు మీ పిల్లలు స్కూల్కి రాలేదని చెప్పేసి ఆ తల్లిదండ్రులకు చెప్తే, లేదు మేడం మా పిల్లలు స్కూల్ కనే వచ్చిర్రు, స్కూల్కి రాలేదని మీరు అంటున్నారు అని చెప్పేసి అంటే అడిగే వాళ్ళ గట్టిగా అడిగేసరికి వీళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని అడిగేసరికి ఏడికి వెళ్ళారు మీరు, మేడం ఏమో స్కూల్కి రాలేదంటారు, మీరేమో ఇప్పుడు పొద్దున వచ్చిర్రు అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి అప్పుడు వాళ్ళు చెప్పారంట, మేము ఇట్లా యాదగిరి గుట్టకి వెళ్ళామమ్మా, యాదగిరి గుట్టకి వెళ్ళినాము, ఎవరితో వెళ్ళారు, నైట్ ఎక్కడ ఉన్నారు అంటే అప్పటికి మీకు అత్యాచారం జరిగిందని చెప్పేసి చెప్పలేరంట. యాదగిరి గుట్టకి వెళ్ళినాము, టెంపుల్కి వెళ్ళినామంటే ఎవరితో వెళ్ళామంటే వాళ్ళు ఎవరో ఒకటే వీళ్ళకి తెలియదు, అక్కడనే పరిచయం. చూడండి, ఒక రోజులో పరిచయం, జస్ట్ ఒక రోజు వాళ్ళకు అంత సోషల్ మీడియా ప్రభావం ఇలా ఉన్నాయి పిల్లల పైన. అందుకే వాళ్ళు ఫోన్లలో ఏమేమి చూస్తుర్రు, ఏం చేస్తుర్రు, యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా ఎలాంటి రీల్స్ చూస్తుర్రు, దేనికి సంబంధించిన రీల్స్ చూస్తుర్రు చెక్ చేయండి. చెక్ చేసి దేని మీద అట్రాక్ట్ అయితే వాళ్ళకి చెప్పండి, నచ్చ చెప్పి ఇది కాదు ఇది కాదు అని చెప్పి చెప్పని ట్రై చేయండి పిల్లలకి. అయితే వాళ్ళు తల్లిదండ్రులు అడిగేసరికి చెప్పినారంట. అప్పుడు మేము yadagirigutta టెంపుల్కి వెళ్ళేసామమ్మా, ఆ టెంపుల్కి వెళ్ళేసి నైట్ అక్కడే ఉన్నామంటే ఎవరితో ఉన్నారు అంటే ఇట్లా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి ఎక్కడ ఉన్నారు అంటే అప్పుడు మేము లాడ్జ్లో ఉన్నాం అంటే లాడ్జ్లో ఏం చేసినాను అప్పుడు వాళ్ళు గట్టిగా అడిగేసరికి ఇట్లా మాకు మీద అత్యాచారం జరిగింది, వాళ్ళు మమ్మల్ని మాయమాటలు చెప్పి అది చేసి అని చెప్పేసి అప్పుడు చెప్పారంట. అది చెప్పిన తర్వాత తల్లిదండ్రులు అప్పుడు అప్రమత్తమై పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ లాడ్జీ పోలీసు వాళ్ళు ఏమేం చేయాలో వాళ్ళ మీద పోస్కో యాక్ట్ చేసి వాళ్ళ మీద కేసు బుక్ చేసి వాళ్ళు అయితే లోపలేసారు. ఎవరైతే లాడ్జీ ఓనర్ ఉన్నారో ఆ లాడ్జీ రన్ చేసే అతన్ని వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో అయితే వేయడం జరిగింది. వాళ్ళందరి మీద పోస్కో వేసేసి. అయితే ఇప్పుడు ఈ దీన్ని బట్టి మీరు ఏం తెలుసుకోవాలంటే, ముఖ్యంగా తల్లిదండ్రి పిల్లలున్న ఆడపిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరితో మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు అయినాయి. దాంట్లో ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ అంటూ యూట్యూబ్ అంటూ అటమైన చెత్త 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 అంతా అందులోనే వస్తుంది. ఎవరికి పని పాట లేదు, ప్రతి ఒక్కరితో ఫోన్ ఉందని చెప్పేసి ఏదో ఒకటి ముఖ్యంగా అమ్మాయిలు బిడ్డ ఇష్టం వచ్చినట్టు రీల్స్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళు ఏదానికి అడిక్ట్ అవుతారు, వాళ్ళు ఎలాంటి సంబంధించిన రీల్స్ చూస్తారు, ఎలాంటి కంటెంట్ చూస్తారు, అడల్ట్ కంటెంట్ చూస్తారా, 18+ కంటెంట్ చూస్తారా అని చెప్పేసి ఒక కన్నేసి ఉంటుంది. అలాంటి ఏమన్నా మీ దృష్టికి వస్తే ముందే చెప్పండి, సమాజం ఇట్లుంది, బయట వ్యక్తులు ఇట్లున్నారు అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి చేయండి. ఎందుకంటే 9th class అంటే వాళ్ళకి ఇంకా మైండ్ మెచ్యూరిటీ బిట్ ఉండదు, సమాజంలో ఏం జరుగుతుందో బిట్టు మినిమం ఏం తెలియదు. ఇలాంటి వ్యక్తులు అడుగడుగున వాళ్ళకు అడుగడుగున నిమిషం నిమిషం అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర జరుగుతూనే ఉంటారు. సో ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్త ఉండండి, మీ పిల్లల్ని మీరే కాపాడుకోండి. ఎవరు ఏం చేసినా మీ పిల్లల్ని మీరే మీ చేతితో మీరే పాడు చేసుకునే వాళ్ళు అవుతారు. ఎందుకంటే తల్లిదండ్రులకు చాలా మంది చెప్పుకుంటే ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, అక్కడ వెళ్తారు ఇక్కడ వెళ్తారు అని చెప్పేసి. మీ పిల్లల జీవితాలు మీ చేతుల్లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి.